ఏకలవ్య ట్రైబ్స్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా దాసరి దుర్గా ప్రసాద్ యావకం నెల్లూరు జిల్లా ఏకలవ్య ట్రైబ్స్ ఫెడరేషన్ జిల్లా కార్యవర్గ సమావేశం నేడు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రమైన ఆత్మకూరులో నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు నల్లబూతల కొండయ్య నేడు జిల్లా నూతన అధ్యక్షుడిగా దాసరి దుర్గా ప్రసాద్ ను ఎన్నుకొని నియామక పత్రం అందజేశారు జిల్లా అధ్యక్షులుగా ఎన్నిక కాబడిన దాసరి దుర్గా ప్రసాద్ ఆత్మకూరువాసి కావడంతో ఇక్కడే కార్యక్రమం నిర్వహించి స్థానికుల ఏకాభిప్రాయంతో నియమించినట్లు జిల్లాలో ఎరుకల అవసరాల కోసం దుర్గా ప్రసాద్ కష్టపడి పనిచేయాలని రాష్ట్ర అధ్యక్షులు నల్లబూతల కొండయ్య తెలిపారు ఈ సందర్భంగా దాసరి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి తనను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర అధ్యక్షుడు కొండయ్య గారికి జిల్లా కార్యవర్గ సభ్యులను స్థానిక తమ కుల పెద్దలను ధన్యవాదాలు తెలుపుతూ తనపై నామకం ఉంచిన విధంగా తమ కమ్యూనిటీ అభివృద్ధి కోసం వారికి రావలసిన హక్కుల కోసం తాను శ్రమిస్తానని తెలిపారు ఈ దాసరి దుర్గా ప్రసాద్ ను ఆత్మకూరు ప్రాంత కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా సభ్యులు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా అధ్యక్షులతో పాటు ఆత్మకూరు పట్టణం ఎరకనిసాని నగర్ కు చెందిన కావటి ధర్మయ్య కావటి వెంకట కృష్ణయ్య కావటి చంద్ర పూజారి అశోక్ చిన్నబ్బయ్య సీనయ్య రమేష్ ప్రసాద్ తిరుపతయ్య తదితరులు హాజరయ్యారు జిల్లా అధ్యక్షుడిగా తమ ఆత్మకూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి ఎన్నిక కావడంతో వీరు ఆనందం వ్యక్తపరిచారు మా పేరు నల్లబూత్ర కుండయ్య ఏకలెబర్ ట్రైడ్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని నెల్లూరు జిల్లాకు సంబంధించిన నూతన కార్యవర్గం సమావేశంలో భాగంగా శ్రీ దాతరి దుర్గా ప్రసాద్ రావు దుర్గా ప్రసాద్ గారిని జిల్లా అధ్యక్షుడిగా వీళ్ళందరూ ఇక్కడ ఉన్న గిరిజా ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందు వలన నేను జిల్లా అధ్యక్షుడిగా ఆయన నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది సో ఇక్కడ మనకు కావాల్సిన మనకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన హక్కులు సంక్షేమ పథకాలు అన్ని అందరూ అందరికీ అందేందుకు కృషి చేస్తామని ఈయనను కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా ఈయనకు తెలియజేయడం జరుగుతుంది ప్రసాద్ ప్రసాద్ కూడా మన హక్కుల కోసము మన గిరిజన ప్రజల మీద జరిగే అన్యాయాలు దాంట్లో సమస్య లాంటి సమస్యల పైన పోరాటం చేస్తానని నేను భావిస్తున్నాను ముందుగా మా కొను సమాజం కోసం రాష్ట్ర లెవెల్లో మా కోసం మా కురు సమాజం కోసం హక్కుల కోసం పోరాడుతున్నటువంటి అన్ని సమస్యల మీద మా ఎరుకల హక్కుల పోరాట సమితి మీద అన్ని విషయాల్లో పోరాడుతున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు నల్లబోతుల గారికి మా ఆత్మకూరు కాన్స్టిట్యూషన్ ఎరుకుల హక్కు పోరాట సమితి సందర్భంగా ఆయనకి వందనాలు చెప్పుకుంటున్నాం మా హామీ మేరకు ఈరోజు వచ్చినటువంటి మా జిల్లా కమిటీని నియమించడానికి వచ్చినటువంటి కొండగారికి మరి ఒకసారి వందనాలు చెప్పుకుంటున్నాం అదేవిధంగా దాసర్ ప్రసాద్ గారిని జిల్లా అధ్యక్షుడు నియమించిన విషయంలో మేమందరం కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎరుకుల కులస్తులు కుర్రు కులస్తులు అందరం కూడా ఆయనకి మద్దతు తెలుపుతూ ఆయన ఎవరినైతే జిల్లా అధ్యక్షుడు నియమించాడో మా జిల్లా తరఫున మరియు ఆత్మకూరు కాన్స్టిట్యూషన్ తరఫున మేమందరం కూడా ఆమోదం తెలుపుతూ జిల్లా అధ్యక్షుడిగా దుర్గా ప్రసాద్ని నియమించడానికి మేము పూర్తి మద్దతు తెలుపుతున్నాం ఏకలవ్య ట్రైబల్ ఫెడరేషన్ మా కుర్రు ఎరుకుల పోరాటం కోసం ఇంకా మా జిల్లా అధ్యక్షుడికి మేము వినించుకుంటూ జిల్లాలో కానీ మా సమస్యలకై అలాగే ఆత్మకూరు కాన్స్టిట్యూషన్లో జరుగుతున్న విషయాలు మేము కూడా పూర్తిగా అవగాహన చేసుకొని మాకు న్యాయం చేస్తారని మరొకసారి మా అధ్యక్షుడికి నల్బుల్ పండి గారికి మా విలువం తెలుపుకుంటూ అలాగే వచ్చినటువంటి జిల్లా కమిటీని అలాగే మండల కమిటీని కూడా ఏర్పరచాలని ఆయనకి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు దుర్గా ఋసా ఇప్పుడు ఏకలవ్య ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్ను ఎన్నుకోవడం జరిగింది దానివల్ల ఏకలవ ఫెడరేషన్ నలబూతుల గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు అలాగే కమిటీలో ఉన్న అందరి సభ్యులకి మా గ్రామస్తులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు అలా నా పైన నమ్మకం ఇచ్చి నాకు ఈ స్థానం ఇచ్చినందుకు నాకు ఈ అధ్యక్షుల పదవి ఇచ్చినందుకు నేను ప్రతి ఒక్కరికి గిరిజన జరుగుతున్న అన్యాయం కానీ గిరిజలపై వచ్చే ఒత్తులు కానీ ఏ కానీ నేను సమస్యను పరిష్కరిస్తానని అలాగే గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నేను గిరిజను అందేటట్టుగా ఈ ప్రతి నిమిషంలో నేను కృషి చేస్తానని చెప్పి అందరూ సభముఖి ముఖిగా తెలియజేస్తున్నాను